వీటికి సంబంధించి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఒక వాళ్ళ ఒక స్పష్టమైన స్టాండ్ అనేది లేదు. ఊరినే ఓ కేవలం ఓట్ బ్యాంక్ గురించే వాళ్ళు చేస్తున్నారు.
వా వాళ్ళు అక్కడ చెప్తున్నా కదా, నేను కళ్యాణ్ దుర్గులో చేస్తున్న అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రంగయ్య నాయకత్వంలో చేస్తున్న దాన్నే అనేక రకాల దాన్ని నిలబెట్టాలని చెప్పేసి పాదయాత్ర అని చెప్పేసి అనేక అందు కూడా చేస్తుంది. అదేదో ఈ ప్రభుత్వం కాదు, ఇక్కడ ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులే, ఇప్పుడు స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు వాళ్ళే. కాబట్టి అవన్నీ ఏం కాదు, వాళ్ళకి స్టాండ్ లేదు, వాళ్ళ స్వార్థము, వారి చేసుకుని వారి యొక్క స్వలాభం తప్ప ఏం లేదు. అందుకోసం ఇప్పుడైనా కానీ వాళ్ళు శ్రద్ధ చేసుకొని అసెంబ్లీలోనే చేసుకొని వచ్చేసి వెంటనే తీర్మానం చేసుకొని, వెంటనే కావాలంటే అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారే చొరవ తీసుకొని, ఎందుకంటే లోకేష్ గారు కూడా రుతులు చెప్పారు, ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినారు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఢిల్లీకి కూడా పోయి వచ్చినామన్నారు పార్లమెంటు సభ్యులను, తర్వాత రాష్ట్రంలో ఉండే పార్లమెంట్ సభ్యులతో పాటు జిల్లా ప్రజలు అన్నీ కూడా ఏం లేదు, పార్లమెంటు కూడా అయిపోయింది, ఇంతవరకు రాలేదు, ఇదిగో అదిగో అని చెప్పేసి ఫ్రెష్గా చేసుకోమని చెప్పి ఇట్లా చెప్తూ కాలయాపన చేస్తున్నారు. వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు, ఇంకా చేత కాదని చెప్పేసి ఇప్పటికే మూడు నెలలు నిధులు రాకపోయినా చేస్తామని ఆ పరిస్థితుల్లో అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం కూడా నిర్మిస్తాం, మెడలు వంచుతాం కూడా, తప్పకుండా కూడా దాన్ని తీసుకొని వస్తాం. అటువంటి సంస్థను పోగొట్టం అది కావచ్చు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేది.